హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియోలో బొబ్బరి చిక్కుళ్ళు ఈజీగా సింపుల్గా ఎలా గ్రో చేయాలో, అది కూడా ఇంట్లో ఉన్న బొబ్బరి చిక్కుళ్ళతోనే మనం పాదుని ఎలా పెట్టుకోవాలో సింపుల్ వేలో చూసేద్దాము. స్పెషల్గా మనం విత్తనాలు కొనకుండా మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్న బొబ్బరి చిక్కుళ్ళలోనే రెండు మూడు బొబ్బరి చిక్కుళ్ళను సెలెక్ట్ చేసుకుంటే అవే మనకి చాలా బాగా విత్తనాల్లాగా పనిచేస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ముద్రగా ఎల్లోయిష్గా కనబడే బొబ్బరి చిక్కుళ్ళను నేను ఎంచుకున్నాను. అందులో ఉన్న గింజలను మనం సెపరేట్ చేసుకోవాలి. ఈ ఎల్లోయిష్గా ఉన్న బొబ్బరి చిక్కులను ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలంటే అవి కొంచెం ముదరగా ఉంటాయన్నమాట. అవి అయితే చాలా బాగా గ్రోత్ బాగుంటుంది. ఇలా ఎంచుకున్న బొబ్బరి చిక్కుళ్ళని గింజలను తీసుకున్న తర్వాత అందులోని పెద్ద గింజలను మనం సెపరేట్ చేసుకోవాలి. పెద్ద గింజలు అయితే ఖచ్చితంగా స్ప్రౌట్స్ అనేది వస్తాయన్నమాట. ఈ గింజల్లో కొన్ని గింజలను మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత వాటిని వాటర్లో వేసి ఫార్టీ ఎయిట్ అవర్స్ నాననివ్వాలి. వేసిన ప్రతి విత్తనం మొలకెత్తదు కాబట్టి మనం పిక్కలను నానబెట్టుకునేటప్పుడే ఆరేడు పిక్కలు నానబెట్టుకుంటే అందులో సగమైన మంచిగా గ్రో అవుతాయని మనం అనుకొని వాటిని నానబెట్టుకోవాలి. ఫార్టీ ఎయిట్ అవర్స్ నానిన తర్వాత చిన్న చిన్న మొలకలు రావడం స్టార్ట్ అవుతుంది. ఇలా నానబెట్టినవి మొలకలు రావడం జరిగింది. ఒక్కొక్క పిక్క అయితే కొంచెం పెద్దవి, మరొక పిక్క అయితే కొంచెం చిన్నవి, అలాగా స్ప్రౌట్స్ రావడం జరిగింది. ఇప్పుడు వీటిని లోతు ఎక్కువగా ఉన్న కంటైనర్లో కానీ వెడల్పు ఎక్కువగా ఉన్న కంటైనర్లో కానీ మనం నాటుకోవాలి. అలా నాటుకున్న తర్వాత రెండు అడుగులు ఎదిగిన మొక్కల్ని నేను మీకు చూపిస్తాను. నేనైతే వెడల్పాటి కంటైనర్లో వాటిని నాటడం జరిగింది. వాటర్ అనేది చాలా తక్కువగా ఇస్తే సరిపోతుంది. చిన్న మొక్కలుగా ఉన్నప్పుడు వాటర్ అనేది ఎక్కువగా అవసరం లేదు కాబట్టి తక్కువ తక్కువగా ఎక్కువ సార్లు ఇచ్చుకుంటూ ఉండాలి. అంటే రోజుకి మూడు నాలుగు సార్లు వాటరింగ్ చేయాలన్నమాట, తక్కువ తక్కువగా. అలాంటప్పుడు ఇలా చాలా స్ట్రాంగ్గా హెల్దీగా బేబీ ప్లాంట్స్ అనేవి ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇవి దగ్గర దగ్గర రెండు అడుగులు ఎదిగిన మొక్కలు. వీటిని పందిరి వేయనవసరం లేదు, ఇవి బుషీగా ఎదిగే మొక్కలు అన్నమాట. బొబ్బరి చిక్కుడికి ఎక్కువ నేల కూడా అవసరం లేదు. తక్కువ నేలలోనే గుబురుగా బుషీగా ఒక తుప్పలాగా పెరిగే పాదన్నమాట. ఎక్కడ ప్లేస్ ఉన్నా అవి ఇట్టే మొలిచేస్తాయి. ఇలా ఖాళీ ప్లేసెస్లో, ఓపెన్ ప్లేసెస్లో మనం పెట్టుకుంటే చాలా ఈజీగా పందిరి అవసరం లేకుండానే వంకాయ మొక్కల్లాగా గుబురుగా పెరుగుతాయి అన్నమాట. ఇలా పెరిగిన మొక్కలను చూస్తున్నారు కదా, మొత్తం ఇవన్నీ కాయలే, చాలా లేతగా ఉన్నాయి. ఇంకా హార్వెస్ట్కి రాలేదు. కొన్ని కాయలు మాత్రం కోసి మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా మనకి ఎక్కడ ప్లేస్ అనుకూలంగా ఉన్నా సరే ఆ ప్లేస్లో మనం బొబ్బరి చిక్కుళ్ళను ఈజీగా పెంచుకోవచ్చు. వీటికి ఎక్కువ వాటర్ కూడా ఇవ్వనవసరం లేదు, త్వరగా పురుగు కూడా పట్టదు. చాలా ఈజీగా గ్రో చేసే పంట ఇది. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అవసరం అనుకున్న వారికి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో ఎలా కనిపించిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.